నువ్వు సేఫ్ గానే ఉన్నావుగా? ఎవరికి ఎక్కడికి ఫోన్ చేయొద్దు, ఎందుకంటే మొత్తం నెట్వర్క్ వాడి చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ఈ విషయం మీ నాన్నతో చెప్పిన ఆయన కూడా నమ్మరు. డీకేకి నా మీద అనుమానంగా ఉంది. ఇప్పుడు నేను బయటికి పంపించినందుకు నేను కూడా దొరికిపోతాను. నువ్వు ఎక్కడున్నావో చెప్పు, నేనే అక్కడికి వస్తాను.
నేను ప్యారిస్లో ఉండడం సేఫ్ కాదని నన్ను ఇండియాకి పంపించడానికి ఏర్పాట్లు చేశారు మాధవ్ అంకుల్.
ఇదిగో డూప్లికేట్ పాస్పోర్ట్, పేరు కూడా కల్పన. నిన్ను కాపాడడానికి వేరే దారి దొరకలేదమ్మా. ఇంకో గంటలో హైదరాబాద్కి ఫ్లైట్ ఉంది. అక్కడ దిగిన వెంటనే సీతారాం అని నా ఫ్రెండ్ నిన్ను పికప్ చేసుకుంటాడు. నువ్వు అతని ఫోన్ నుంచే నాతో మాట్లాడు. అప్పటి వరకు మీ నాన్నతో గానీ వేరెవరితో గానీ మాట్లాడొద్దు. ఆ డీకే గాడికి దొరికిపోతావు. ఒకవేళ ఇమిగ్రేషన్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా అక్కడంతా మనాళ్లే ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు.
రే కోకా,
నమస్తే సార్.
ఇక్కడేం పనిరా నీకు?
ఫారెన్ నుండి మా కజిన్ వస్తుంటే.
జైలు నుంచి విడుదలై వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే కొత్త దందా షురూ చేసావా? ఈసారి ఎవడికి రా స్కెచ్? మైక్రోసాఫ్ట్ దీంట్లో ఎప్పుడు జాయిన్ అయ్యారా? జైలు నుంచే రిక్రూట్మెంటా?
మాధవ్ అంకుల్ పంపిన వ్యక్తి ఒక క్రిమినల్ అని నాకు అర్థమైంది.
సుధరాయించు, లేదంటే చచ్చింది నీ తల్లి దగ్గరికే నిన్ను పంపిస్తాను.
వాళ్ళ నుండి కూడా తప్పించుకుని వెళ్ళిపోయాను.
ఓయ్, తోలు తీస్తా, జాగ్రత్త.
సార్ సార్ అబ్బా కరెక్ట్ టైంకి వచ్చాడు రైడు. రై గిరిగా, నువ్వు ఒక రెడీగా ఉన్నావా?
చచ్చిపోయిందన్నా.
దాని ఎవిడెన్స్ ఏమి ఉండకూడదు, చెక్ చేయండి. సరే. ఇదే ఇంకేం లేవుగా చూడండి. చచ్చిపోయిందని అంత కన్ఫర్మ్ కల్లా చెప్తున్నారా?
చెవులో నుంచి రక్తం వస్తే చచ్చినట్టే అన్నా.
లేదు, నేను చావలేదు. ఎవరా మీరు? ఎందుకు నన్ను ఇలా చేశారు?
అన్నా పెట్రోలింగ్ వ్యాన్ అన్నా. అన్నా.
బతుకున్న వాళ్ళకి ఎలాగో రెస్పెక్ట్ ఇవ్వరు, కనీసం చనిపోయిన వాళ్ళకన్నా రెస్పెక్ట్ ఇవ్వండి అయ్యా.
ఓ my God, ఈమెకు పల్స్ ఉంది. వెంటనే ఐసీయూకి షిఫ్ట్ చేయండి.
అలా డాక్టర్ సవిత నన్ను ఐసీయూకి షిఫ్ట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసింది. ఈ సంగతి మా నాన్నగారికి చెప్పాలని ఎంత ప్రయత్నించినా నా మాటలు ఆయనకి వినిపించలేదు.
స్రవంతి ఫ్రెండ్స్ అందరిని ఎంక్వైరీ చేశాను, ఎవరు ఏం తెలియదు అంటున్నారు.
డాడీ, వాడిని నమ్మొద్దు, వాడు అబద్ధం చెప్తున్నాడు.
ఫ్రీడమ్ ఫ్రీడమ్ అంటుంటుందిగా, ఇక్కడే ఎక్కడ ఉండుంటుందిలే. ఈ విషయం బయటికి తెలిస్తే మనకే problem. Let's wait for some time.
లేదు లేదు డాడీ, డాడీ నేను ఇక్కడే ఉన్నాను.
తొందరపడి నువ్వు ఇక్కడే చంపేస్తుంటే మనం ఈజీగా దొరికిపోయేవాళ్ళం. ఇప్పుడు చూడు, ఫ్రీడమ్ ఫ్రీడమ్ అంటూ తనే వెళ్ళిపోయిందని ఆయన నోటితోటే చెప్పేలా చేశాం.
దీనంతటికీ కారణం డీకే మాధవ్ అంకుల్ అని నాకు తెలిసినా ఎవరికీ చెప్పలేకపోయాను. ఇండియాలో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో అనాథలా చావబోతున్నానని నాకు అర్థమైంది. అన్ని ఆశలు వదులుకున్న నాకు నీ పిలుపు తిరిగి ప్రాణం పోసింది. ఇన్ని వందల కోట్ల మంది ఉన్న ఈ ప్రపంచంలో నన్ను చూసిన ఒకే ఒక్క మనిషివి నువ్వే. నాతో మాట్లాడిన ఒకే ఒక్క మనిషివి కూడా నువ్వే. జరిగిందంతా నీకప్పుడే చెప్తావనుకున్నాను, కానీ నువ్వు నమ్మకపోతే నాకున్న ఒకే ఒక్క ఆధారం కూడా పోతుందని భయపడ్డాను. అందుకే నిన్ను ఇంత దూరం తీసుకొచ్చాను. నీకు నన్ను చూపించిన తర్వాతే నిజం చెప్పాలనుకున్నాను. అప్పటి వరకు నా పరిస్థితి గురించి నీకు తెలియకుండా జాగ్రత్త పడ్డాను. అది నేనే రామ్. ఆశ్చర్యంగా ఉంది కదా?
ఎంతమంది నీ ప్రపంచంలో నువ్వు నాకు మాత్రం ఎంత కనిపిస్తున్నావు? నీ మాట నాకు మాత్రం ఎందుకు కనిపిస్తుంది?
ఎందుకో నాకు కూడా తెలియడం లేదు. ఎందుకంటావు? నిన్నెందుకు చూడలేదు? నిన్ను చూడాలి, నిన్ను చూడాలి.
సో ఆ అమ్మాయి ఎవరో నీకు తెలుసు?
తెలుసు, she my friend.
వాళ్ళ ఫాదర్?
డాడీ వచ్చేదాకా వీళ్ళకేం చెప్పకపోతే బెటర్ రామ్.
నాకు తెలుసు.
తెలిస్తే చెప్పు, ఫాదర్ ఎవరు?
మిస్టర్ జయసూర్య.
ఏం చేస్తుంటారు?
తెలుసు సార్.
వాళ్ళ మదర్?
మిస్సెస్ జయశీల.
ఓ, ఆవిడేం చేస్తుంటారు?
మిస్టర్ జయసూర్య అని పెళ్లి చేస్తున్నారు సార్.
ఓకే,
తర్వాత ఏం చేస్తానో నాకు తెలియదు సార్.
నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నానా?
Correct sir.
వాళ్ళు ఎక్కడున్నారో తెలుసా?
ఆఫ్రికాలో సార్.
ఆఫ్రికాలో ఎక్కడ?
అది తెలియదు సార్.
ఆఫ్రికా అంటే ఒక ఊరు కాదు, ఒక దేశం కాదు, అది ఒక ఖండం. అక్కడ యాభై ఆరు దేశాలు ఉన్నాయి. నూరు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల యాభై ఆరు వేల తొంభై మంది జనం ఉన్నారు. వాడు
సూపర్ సార్, ఇవాళ మీ దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను సార్.
కానీ నీ దగ్గర నుంచి ఏమీ రావట్లేదు.
సార్, నాదో ఐడియా. ఆఫ్రికా మొత్తానికి అమ్మాయి ఫోటో ఆడిస్తే ఎలా ఉంటుంది?
నీకున్నది నాకున్నది మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది. సరదా కోసం సజెషన్స్ ఇవ్వద్దు. ఇక నువ్వు వెళ్ళొచ్చమ్మా, ఏదైనా గుర్తొస్తే వచ్చి చెప్పు.
సార్. Okay sir.
Pen నాది.
సరే సార్.
ఏంటి?
ఎందుకు ఆయన అలా కన్ఫ్యూజ్ చేశా?
ఎందుక నేనే ఇక్కడ కన్ఫ్యూజన్ చేస్తుంటే మళ్ళీ ఆడు. అవును, నువ్వు ఇంతకీ దెయ్యి చచ్చిపోతున్నాం కదా, ఏమంటారు? ఇంకా బతికే ఉన్నా. పోనీ ఆత్మ, I mean soul.
ఏదోటి అనుకో, ముందు నెమ్మదిగా మాట్లాడు.
యా,
అందరూ నిన్నే చూస్తున్నారు.
అందరూ నన్ను పిచ్చోడు అనుకుంటున్నారు కదా.
రామ్, మా నాన్నకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాలి.
ఉన్న ఫోర్స్ సరిపో సార్, అడిషనల్ ఫోర్స్ పంపించండి please. Okay.
Excuse me sir, ఏంటి గొడవ?
Yes. వాళ్ళ నాయకుడు నిరాహార దీక్ష కంటిన్యూ చేస్తే చనిపోతాడని డాక్టర్లు చెప్పారు. అందుకే అరెస్ట్ చేసి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాం. దానికి ఇంత గోల? ఏయ్, don't tell inside. ఏయ్.
బాస్, ప్యారిస్కి ఫోన్ చేసుకోవాలి.
చేసుకోండి.
Don't take it easy. I'm very serious about this issue.
Sir, నేను చెప్పే జాగ్రత్తగా వినండి. నేను ఎవరో ఏంటని మాత్రమే అడగండి. మీరు మీ కూతురు కోసం ఎదుగుతున్నారని నాకు తెలుసు. తను ఇక్కడ హైదరాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో కోమాలో ఉంది. దీని అంతటికీ కారణం మీ చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ డీకే. వాడికి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్తో లింక్ ఉంది. ఈ విషయం మీ కూతురు తెలిసిపోయిందని తన్ను కూడా చంపడానికి చూశాడు. మీరు త్వరగా రండి సార్, మేము ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వెయిట్ చేస్తూ ఉంటాం. She badly needs help.
Who is that D K? Anything important?
Wrong number sir. With your permission security reasons గురించి నెంబర్ చేంజ్ చేస్తాను సార్.
డీకేరా?
ఏం పీకుతున్నావు అక్కడ?
సార్, ఒక లవ్ స్టోరీ క్లైమాక్స్ లో ఉంది, చిన్న సెటిల్మెంట్. చెప్పండి.
ఆ అమ్మాయిని చంపకుండా ఎందుకు వదిలేశావు?
ఏం చెప్తున్నారు సార్? ఆన్ the spot పోయింది. బాడీ గాంధీ హాస్పిటల్ మార్చురీలో ఉంది.
రే ఫూల్, మార్చరీలో కాదురా, ఐసీయూలో ఉంది. అక్కడి నుంచి వాడెవడో ఫోన్ చేశాడు. వెళ్ళి వాళ్ళిద్దరి సంగతి చూడు. అది బతుకుంటే నా ప్రాణాలకే డేంజర్.
రామ్, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. ఎన్నాళ్ళని ఇక్కడుంటావు? ఎలాగో మా నాన్నగారు వచ్చేస్తున్నారుగా, ఇక ఆయన చూసుకుంటారు. నువ్వు బయలుదేరు.
హో, మీ నాన్నగారు వచ్చేస్తున్నారు కదా.
ఏంటి అదోలా మాట్లాడుతున్నా?
ఏం లేదు, జాన్ నీ లవర్ అని చెప్పింది ఒక అబద్ధం. ఫస్ట్ టైం నన్ను చూడగానే నువ్వు ఫ్లాట్ అయినని చెప్పింది కూడా ఒక అబద్ధమే. అలాగే మన పరిచయం కూడా ఒక అబద్ధం కాబోతుంది కదా. స్రవంతి,
ఆక్సిజన్.
నాకే ఎందుకో అనిపించి వచ్చాను. సో అక్కడ ఏదైనా జరిగితే దాని రియాక్షన్ ఇక్కడ ఉంటుందన్నమాట. మీ నాన్నగారు వచ్చేంత వరకు నేను ఇక్కడ ఉండటం మంచిది.
ఎంతసేపు ఇలా కూర్చుంటా? వచ్చినప్పటి నుంచి ఏం తినలేదు కదా, కనీసం కిందకెళ్ళేమైనా తినరా ప్లీజ్.
ఏంటి?
నన్ను చంపడానికి ట్రై చేసిన వాడు ఐసీ వైపు వెళ్తున్నాడు. వాడే రా.
అయితే మనం మాట్లాడింది మీ నాన్నతో కాదనమాట. రే, నేను శివాన్ మాట్లాడుతున్నాను. అర్జెంట్గా పదివేలు తీసుకుని గాంధీ హాస్పిటల్కి వచ్చాయి. మామయ్య డిశ్చార్జ్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ రాజు నన్ను ఎవరు పెద్ద చచ్చిపోయారంట. ఆ మ్యాటర్ లీక్ అయిపోయే లోపల మామయ్య తీసుకెళ్ళిపోదాం.
రాజన్న చచ్చిపోయాడంట.
ఇక్కడ ఉంటే ప్రతిక్షణ డేంజరే. అర్జెంట్గా షిఫ్ట్ చేయాలి.
ప్లీజ్ టూ డేస్ టైం ఇవ్వు డీకే.
తీసుకో, త్రీ డేస్ తీసుకో. పని జరగకపోతే నువ్వు ఉండవు.
డీకే, ఎందుకో మనం దొరికిపోతామని భయంగా ఉంది.
భయంతో బతకూడదు, అది ఇంకా భయంకరం.
రామ్ గారు వచ్చారు మేడం.
రామ్ వచ్చాడా?
అవునండి, ఎవరో పేషెంట్ తీసుకొచ్చి అడ్మిట్ చేసుకోమంటున్నారు.
సరే, వెంటనే అడ్మిట్ చేసుకోండి, నేను వస్తున్నాను. నేనేమన్నా పిచ్చిదాన్ని అనుకున్నావా నువ్వు చెప్పినవన్నీ నమ్మడానికి? ఆత్మంట, బాడీ ఇక్కడుందంట, ఆత్మ అక్కడుందంట.
అక్కడే ఉందత్తా.
రే, అది చేయి మాకు.
నిన్ను ఎలా నమ్మించాలో నాకు తెలియట్లేదు అత్త. అత్త నువ్వు ఒక నుంచో, శ్రవంతి నువ్వు అంకల్కి వెళ్ళు.
రా, ఏం చేస్తున్నావురా?
రా అత్త, ఇక్కడ నుంచో చెప్తాను కదా, నువ్వు వెళ్ళు.
అబ్బబ్బా,
చేతులు వెనక్కి పెట్టు, చేతులు వెనక్కి పెట్టు.
ఏంట్రా?
ఇప్పుడు నీ వేళ్లతో ఏదో ఒక నెంబర్ చూపించు.
చెప్పు. రెండు,
రెండు,
ఐదు,
ఐదు,
మూడు, ఒకటి,
మూడు, ఒకటి,
రెండు,
రెండు,
రెండు, రెండు.
రెండు, రెండు,
మార్చడం లేదురా, అవే రెండు వేళ్ళు చూపిస్తున్నారు.
రెండు, రెండు, రెండు. ఎంతసేపు అవే రెండు వేలు చూపిస్తావు? ఇప్పటికైనా నన్ను నమ్ముతావా అత్త?
ఒక మనిషి ప్రాణాలతో ఉండగానే ఆ మనిషి ఆత్మ ఎలా బయటకొస్తుంది స్వామి? అంతేగాక ఆ ఆత్మ మావాడి కళ్ళకి మాత్రమే ఎలా కనిపిస్తోంది? ఇదంతా నేను నమ్మలేకపోతున్నాను. ఏంటిలా జరుగుతోంది?
నీ తలపులలో తలమున కవని ఎన్నో జన్మలని నయనం హృదయం నీవే నీవై సమయం వెనుకే చేసా పయనం తదుపరి జన్మకైన జాలి చూసే వీలుందంటే ఈ క్షణాన ఊపిరాపనా.
ఈ ప్రపంచంలో విజ్ఞానానికి శాస్త్రానికి అందని విషయాలు ఎన్నో ఉన్నాయి. కొన్ని మతాల్లో మనిషి బ్రతికుండగానే ఆత్మ కూడా బయటికొస్తుందనే నమ్మకం ఉంది. అయితే మనిషి చనిపోయిన తరువాతే దేహం వదలి ఆత్మ బయటికొస్తుందనేది హిందూ మత నమ్మకం. ఇదంతా జరగడానికి వెనుక ఒక బలమైన కారణం ఉంది. అదిప్పుడు చెప్పినా నువ్వు నమ్మవు. జరగబోయేది జరుగుతుంది. నీ వల్ల చేతనైంది నువ్వు చెయ్యి.
అలాగే స్వామి.
వెళ్ళిరా.
ఇంతకీ కారణమేంటి స్వామి?
మనిషికి ఏడు జన్మలు. గత ఆరు జన్మలుగా వాళ్ల ప్రేమ విఫలమవుతోంది.